నా పేరు శశికళ. మా హస్బెండ్ పేరు యోగానందం. మా అబ్బాయి పేరు సాయి ప్రశాంత్. మా అమ్మాయి పేరు భవ్యశ్రీ. మా అమ్మ నాన్న, మా నాన్న టీచర్, మా అమ్మ హౌస్ వైఫ్. మా నాన్న మమ్మల్ని బాగా చదివించారు. నేను కూడా బాగా చదువుకున్నాను. ఎంఏ బీఈడి చేశాను. స్వామి దయ వల్ల పుట్టపర్తికి వచ్చాను. పెళ్ళైన తర్వాత పుట్టపర్తిలో స్థిరపడ్డాను. మా వారు నన్ను బాగా చూసుకుంటున్నారు. మా పెళ్ళైన తర్వాత మా అత్తగారింట్లో కూడా మాకు బాగా ఏ లోటు లేకుండా అందరూ బాగా నన్ను చూసుకున్నారు. స్వామి దయ వల్ల నాకు బాబు పాప ఉన్నారు. వాళ్ళిద్దరూ కూడా బాగా చదువుకున్నారు. మా అమ్మాయికి స్వామి దయతో ఆయన అనుగ్రహంతోనే పెళ్లి చేశాము. ఆయన లేకుంటే మేము లేము. మా బాబు చదువు విషయంలో కూడా అన్నీ స్వామి, చిన్నప్పటి నుంచి స్వామి దయతోనే ఆయన పెరిగాడు. మేము కూడా ఆయనకి సేవ చేస్తూనే ఉన్నాము. నేను మా హస్బెండ్ మా చేతనైనంత వరకు సాయం చేస్తూనే ఉన్నాము. ఆ తర్వాత స్కూల్ పెట్టాము, ప్రశాంతి ఇంగ్లీష్ మీడియం స్కూల్ అని పెట్టాము. పిల్లలు అందరికీ కూడా నేను సేవ చేశాను. చాలామంది పిల్లలకి నేను సేవ చేశాను. వాళ్ళందరికీ కూడా స్నానం చేయించా, వంట చేసి పెట్టా, అందరికీ బాగా బాగా చూసుకున్నాను. స్వామి దయతో ఇప్పుడు అందరూ కూడా బాగున్నాము. మా అబ్బాయి ఇప్పుడు ఇంతవరకు ఇంత బాగా స్థిరపడ్డాడంటే స్వామి దయలేదే మేము ఇంతవరకు ఇట్లా ఉండగలం కాదు. మా బాబుకి అన్నీ కూడా స్వామి. వేరే మా
బాబు ఏం చదువుకున్నారు? ఎక్కడ చదివారు? ఆ వివరాలు చెప్పండి సార్.
మా బాబు ఫోర్త్ స్టాండర్డ్ నుంచి టెన్త్ దాకా స్వామి స్టూడెంట్, స్వామి స్కూల్లో చదివాడు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత బయట చదివినా కూడా మా బాబు స్వామి స్టూడెంట్ లాగానే ఉన్నారు.
హ్మ్.
ఇప్పటికీ స్వామి స్టూడెంట్ లాగే ఉంటున్నారు.
హ్మ్.
డిగ్రీ అయిన తర్వాత, బీటెక్ అయిన తర్వాత బాబు లండన్కి వెళ్ళారు. అక్కడ కూడా స్వామి కార్యక్రమాలు చేస్తూ భజనకి వెళ్తూనే ఉంటారు. ఇప్పటికీ భజనకి వెళ్తూనే ఉన్నారు. మా అబ్బాయికి పెళ్లి కావాలని చెప్పేసి ఆలోచన చేసే టైంలోనే స్వామి మంచి సంబంధాన్ని సమకూర్చి వాళ్ళిద్దరికీ బాగా జోడించి చూ చేశారు. మా అబ్బాయికి next month February thirteenth fourteenth కూడా స్వామి దయతోనే పెళ్లి చేస్తున్నాము. మా అబ్బాయికి అక్కడికి వెళ్ళిన తర్వాత ఏ ఇబ్బంది లేకుండా స్వామి అన్నీ చూసుకున్నారు. వీసా ప్రాబ్లం కానీ, ఉద్యోగ విషయంలో కానీ, ఫుడ్ విషయంలో కానీ, ఎక్కడికి వెళ్ళినా ఆయనకు అందరూ స్వామి స్టూడెంట్ అని చెప్పేసి అందరూ కూడా బాగా సహకరించి అన్ని కార్యక్రమాలు బాగా జరిపించారు. ప్రతి భజన మండలి వాళ్ళు కూడా సాయి ప్రశాంత్ అంటే అంత ఇదిగా అందరూ భజనకి తీసుకెళ్ళి ఆయనతో పాటలు పాడిస్తారు. అక్కడ యూకేలో కూడా ప్రతి వీకు వెళ్తారు స్వామి దగ్గరికి, భజనకి వెళ్తారు. అందరూ బాగా చూసుకుంటున్నారు, వాళ్ళ ఇంటి మనిషిలాగా చూసుకుంటారు మా అబ్బాయిని. ఇదంతా కూడా స్వామి దయ మాకు.
ఎక్కడికి వెళ్ళినా మా అబ్బాయి ఉన్నాడు, మాకు భయం లేదు. ఇంత దూరం వెళ్ళినా మాకు స్వామి తోడుంటాడని ఎప్పుడూ కూడా మేము వాడి గురించి భయపడము. అన్ని విషయాలు, ప్రతి చిన్న విషయం కూడా మేము స్వామి చెప్పుకుంటాము. స్వామి దయలేందే మా బాబు ఇంతవరకు ఇంత ఎదగలేడని మాకు తెలుసు. మేము కూడా పెళ్ళైన తర్వాత పుట్టపర్తికి వచ్చానంటే అది స్వామి దయే. మా అత్త మామలు, మా బావ, మా మరిది గారు, మా తోడుకోడలు అందరూ కూడా కలిసిమెలిసి ఆనందంగా ఉంటామంటే అది స్వామి దయ. ఇన్ని ట్వంటీ ఎయిట్ ఇయర్స్ నుంచి మేము కలిసి ఉన్నాము. అందరూ కూడా కలిసి ఉన్నాము. కలిసి ఉంటే కలిసి ఉన్నామని అందరూ కూడా కలిసే ఉన్నాము. దానికి కారణం స్వామి. ఎప్పుడు కూడా ఏ గొడవలు లేకుండా అందరూ బాగా మాట్లాడుకొని ఒకే చోట భోంచేయడం చేయడం కానీ, అందరూ కలిసి ఉండడం కానీ, ఏ కార్యక్రమం అయినా కూడా అందరూ కలిసే చేస్తాం మేము అందరూ కూడా. మా అబ్బాయి పెళ్ళి కూడా అందరూ కలిసే చేయాలని మనస్ఫూర్తిగా స్వామిని కోరుకుంటున్నాను.
సేవా యాక్టివిటీస్‌లో ఏమన్నా మీరు చేశారా అండి?
సేవా యాక్టివిటీస్లో సేవలంటే నేను ఇక్కడ పిల్లల హాస్టల్ పిల్లలకి సేవ చేశాను.
సేవలు గాని అట్లా. ఓకే.
హాస్టల్లో ఉన్న పిల్లలందరికీ సేవ చేశాను.
ఓకే.
వాళ్ళ విషయంలో అన్నీ కూడా నేను డబ్బు విషయం చూసుకోకుండా అందరికీ సేవ చేశాను.
హ్మ్.
నాకు నా మా ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ కూడా స్వామి దయతో నా చేతనైన వరకు వంట చేసి పెట్టి వాళ్ళకి తృప్తిగా భోజనం పెట్టి అన్నీ చేశాను. ఇంతవరకు స్వామి నాకు ఆరోగ్యాన్ని బాగా ప్రసాదించాడు. ముందు కూడా ఆరోగ్యాన్ని ప్రసాదించి పది మందికి సేవ చేసేటట్టుగా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా స్వామిని కోరుకుంటున్నాను. సారు వెళ్తా అంటారు స్వామి, భజనకి వెళ్తారు, ప్రతిరోజు భజనకి వెళ్తారు.
హుహు. హ్మ్.
ప్రతి ఇంట్లో ఏ భజన ఉన్నా కూడా ఆయన భోజనము టిఫిన్ అనేది లేకుండా వెళ్ళిపోతారు.
హ్మ్.
భజన అంటే వెళ్ళిపోతారు ఇంట్లో నుంచి.
హ్మ్. హ్మ్.
భజన ప్రతిరోజు ఇప్పుడు హండ్రెడ్ భజన్స్ అని పెట్టారు కదా, రోజు భజనకి వెళ్తున్నారు.
హ్మ్.
ఆయనకి స్వామి అంటే చాలా భక్తి.
ఈ స్కూల్ అసలు మీరు ఎట్లా స్వామి చెప్పారా అండి? జనరల్‌గా మీరు పెట్టారా? ఎట్లా స్వామి?
నేను చదువుకున్నా, నేను ఎంఏ బీఈడి అయిన తర్వాత నాకు ఉద్యోగం రాలేదు. స్వా స్వామి దయతో మేము ఎలాగైనా పది మందికి నేను నేర్చుకున్న చదువు పది మందికి చెప్పాలి అని చెప్పేసి స్కూల్ స్టార్ట్ చేయించాను.
ఏ హ్మ్. హ్మ్. హ్మ్.
నా చేతనైన వరకు అందరికీ బాగా చదువు చెప్పాను. ఇప్పటికీ నాకు మంచి పేరు ఉంది స్వామి దయతో.
హ్మ్.
మేడం గారు బాగా చదువు చెప్పారు మా పిల్లలకని అందరూ బయటికి వెళ్ళా కూడా అందరూ కూడా మేడం గారికి అందరికీ ఎప్పుడు మాట్లాడతారు.
హ్మ్.
మేడం గారు మా పిల్లలు బాగా పెద్దగా అయ్యారు, ఇప్పుడు అందరూ ఇంజనీర్లు, సాఫ్ట్వేర్లు, డాక్టర్లు అయ్యారు మేడం అని అందరూ కూడా పొగుడుకుంటారు.
హ్మ్. హ్మ్.
స్వామి ద ఇవన్నీ కూడా స్వామి దయ వల్లే. మా అమ్మాయి పేరు భవ్యశ్రీ. ఫస్ట్ స్టాండర్డ్ నుంచి టెన్త్ దాకా అమ్మాయి గుంటూరు విజయవాడలోనే చదివింది అమ్మాయి కూడా.
హ్మ్.
ఆ తర్వాత బీటెక్ పుట్టపర్తి సంస్కృతి కాలేజ్లో చదివింది. బీటెక్ అయిపోయిన తర్వాత మ్యారేజ్ ప్రపోజల్స్ చూసాము, కొన్ని ఒడిదుడుకులు వచ్చాయి. అవన్నీ కూడా స్వామి నెరవేర్చినాడు. మాకు చాలా టెన్షన్ పడ్డాము అమ్మాయి విషయంలో, బాధపడ్డాము. అన్ని బాధలను కూడా తొలగించిండేది మాకు స్వామి. మీరేమీ బాధపడకండి, ఏదో ఒక రూపంలో మీకు సాయం చేస్తానని చెప్పేసి అమ్మాయికి పుట్టపర్తిలోనే సంబంధాన్ని కుదిర్చాడు. మంచి సంబంధం కుదిర్చి ఆ అమ్మాయి జీవితాన్ని నిలబెట్టాడు స్వామి. అంతకన్నా మాకు వేరే లేదు. ఆడపిల్ల విషయంలో మేము స్వామి దయతోనే మేము ఇది ఉన్నాము.
మా అమ్మాయికి ఇప్పుడు ఈరోజు బాగా ఉంది అంటే అది సత్యసాయి బాబా గారి మాకు నెరవేర్చినటువంటి మంచి మంచి ఆరోగ్యంగా ఉంది. ఒక అమ్మాయి పుట్టింది. అమ్మాయి కూడా చాలా ఇష్టము. ఇప్పటికీ స్వామి భజనలు ఆ పాపకి అన్ని కీర్తనలు పాడుతుంది, శ్లోకాలన్నీ నేర్చుకుంది స్వామి, బాగా బాగా నేర్చుకుంది శ్లోకాలు. స్వామి అంటే చాలా ఇష్టము. ఈ త్రీ ఇయర్స్కి ఆ పాప అన్ని శ్లోకాలు నేర్చుకుంది, భజనలు చేస్తుంది, శ్లోకాలు పాడుతుంది. చాలా ఇష్టం బాబా అంటే. నేను ఎప్పుడు ప్రైమరీ స్కూల్లో జాయిన్ అవుతాను ఇప్పటి నుంచినే అందరికీ చెప్పేస్తుంది.
ఓకే.
ఇప్పటి నుంచినే చెప్తుంది సార్ అందరికీ, నేను ప్రైమరీ స్కూల్కి వెళ్తాను, నేను బాగా చదువుకుంటాను, నేను డాక్టర్ అవుతానని. ఇప్పుడు త్రీ ఇయర్స్ నుంచి నా పాప మైండ్లో పడిపోయిందంటే అది స్వామి దయ.
హ్మ్.
ఆ స్వామి కృపతో మా పాపను కూడా స్వామి దయ చేర్చుకొని మంచి బుద్ధిని ప్రసాదించాలని ఆ బాబాను కోరుకుంటున్నాను.
హ్మ్.
నేను ఎయిటీ త్రీ ఎయిటీ ఫోర్లో సెవెంత్ క్లాస్ చదివేటప్పుడు మా స్టూడెంట్స్తో కలిసి టూర్ వచ్చాను పుట్టపర్తికి సార్. అప్పుడు దర్శనానికి వెళ్ళినప్పుడు స్వామి నాకు పాద నమస్కారాన్ని ఇచ్చారు. అప్పుడే స్వామి నాకు స్వామి దయతో పుట్టపర్తిలో ఉన్నటువంటి మంచి యోగానందం అనే హస్బెండ్ని నాకు ప్రసాదించారు. అప్పటి నుంచినే నాకు స్వామి అంటే చాలా ఇష్టము. చదువుకున్నాను బాగా, స్వామి దయతో బాగా చదివించారు. మా నాన్న కూడా టీచరు, మా అన్న టీచరు, మా అమ్మ కూడా మంచి రామాయణ భాగవతం కూడా బాగా చదువుతుంది. మా అమ్మ కూడా అన్ని విషయాలు మంచి బుద్ధులు నేర్పించారు మా నాన్న మా అమ్మ. ఎవరికి ఏ హాని చేయను, అందరినీ కూడా బాగా చూసుకుంటాను. అప్పటి నుంచి నేను పుట్టపర్తిలో ఉండిపోయి ఇక్కడే స్థిరనివాసంగా ఉన్నాము. అందరికీ కూడా సేవ చేసుకుంటూ ఉన్నాను సార్.